Welcome to P V R News. లైన్స్ క్లబ్ ఆఫ్ మాచర్ల ఆధ్వర్యంలో ఎస్ఎస్ డెంటల్ క్లినిక్ వారి సహకారంతో మాచర్లపట్నంలోని శ్రీ సత్యసాయి స్కూల్లో విద్యార్థులకు ఉచిత దంత పరీక్షలు నిర్వహించారు. డాక్టర్ హరీష్ కుమార్ విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు.
డిసైడ్ చేయబడుతుంది. ఆ డిసైడ్ చేయబడే టైంలో మనం ఏదైతే ఎత్తు వంకర పళ్ళు ఏదైనా ఉన్నాయి మనం ఆ, చూసుకున్నట్లయితే, ఈ ఏజ్లోనే కరెక్ట్ చేసుకుంటే మనకి ఆ ఎత్తు వంకరగా ఉన్న పళ్ళన్నీ నీట్గా అందంగా చేసుకోవడానికి మనకి క్లిప్ ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంది. మన డాక్టర్ గారు వచ్చేసరికి క్లిప్ ట్రీట్మెంట్ స్పెషలిస్ట్. ఆ ట్రీట్మెంట్ మన సార్ చేస్తారు. అతని పేరు వంశీ, డాక్టర్ వంశీ గారు. మీకు ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కానీ అవి రెక్టిఫై చేయడానికి మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు ఎప్పుడు కూడాను. తర్వాత మీలో నేను బాగా అబ్జర్వ్ చేసినవి ఏంటంటే పుచ్చిపోవడం ప్లస్ పళ్ళు నీట్గా లేకపోవడం. అంటే మీకు అవగాహన లేకపోవచ్చు ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది. ఆ, వచ్చేసరికి ఆ క్లీనింగ్ అనే ప్రాసెస్ మీరు చేసుకోలేరు కాబట్టి మా దగ్గరికి వస్తే మేము చిన్న క్లీనింగ్ ప్రాసెస్, స్కేలింగ్ అనే ప్రాసెస్ ఉంటుంది. ఆ, పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్ల ఎటువంటి డ్యామేజ్ అనేది ఎవరికీ ఉండదు. ఇయర్లీ వన్స్ ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల మీ పళ్ళు అనేవి రిఫ్రెష్మెంట్ అవుతుంటాయి, మీ చిగుర్లు కూడా రిఫ్రెష్మెంట్ అవుతుంటాయి. అంటే మీ అందరికీ ఒక అపోహ ఉంటుంది, పళ్ళు క్లీన్ చేసుకుంటే పళ్ళు అరిగిపోతాయి అరిగిపోతాయి అంటారు. పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్ల ఏం అరగవు, ఇంకా మనకి హెల్దీగా క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇన్ఫాక్ట్ మేము కూడా ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఖచ్చితంగా నేను కూడా చేయించుకుంటాను. మాకు ప్రాబ్లమ్స్ ఎందుకు రావంటే మేమేమో దానికి తగ్గట్టు ఏదైతే ఆ, జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకుంటాం. మీరు ఆ ప్రాబ్లం చూసుకున్నా కానీ దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నించరు. మీరే కాదు, పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తారంటే పన్ను పెయిన్ వచ్చిన తర్వాత వస్తారు. మీరు పన్ను పెయిన్ వచ్చిన తర్వాత వస్తే ఏమవుతుందంటే దానికి మనం అమౌంట్ పరంగానే కూడా చాలా ఎక్కువ అవుతుంది. అదే పన్ను బ్లాక్గా అయినప్పుడు మీరు వచ్చారనుకోండి, చిన్న ప్రాసెస్లో మనం సిమెంట్ పెట్టడము, ఏదైనా చిన్న చిన్న కంప్లైంట్లు ఉంటే దాన్ని మనం రెక్టిఫై చేసేసుకోవచ్చు. సిమెంట్ చాలా చిన్న ప్రాసెస్. ఆ ప్రాసెస్ అందరూ మీరు నెగ్లెక్ట్ చేయడం వల్లే ప్రతి పన్ను కూడా రూట్ కెనాల్ ట్రీట్మెంట్కి, క్యాప్స్కి వెళ్తా ఉన్నాయి. ఇక్కడ చాలా మంది పిల్లల్లో కూడా ఈ స్టేజ్లోనే, ఈ ఏజ్లోనే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వరకు చాలా మందికి వెళ్ళిపోయినా కూడా, అంటే వాళ్ళకి పెయిన్ కూడా రాదు, ఎందుకంటే లోపల డెడ్ అయిపోయి ఉంటుంది పూర్తిగా. మీకు ఏవైతే మేము ఎవరికైతే మీకు రమ్మని చెప్పామో ప్రతి పేరెంట్ని తీసుకొని రండి. అంటే మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీ కంప్లైంట్ ఏంటి, ఏం చేసుకోవాలి అన్నది. అంటే మీరు వాళ్ళకి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు కాబట్టి మీకు ఇక్కడ మేము కంప్లీట్గా చెప్పినా మీ ఏజ్లో మీకు అర్థం కాదు. అందుకే ఒకసారి మీ పేరెంట్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని రండి. జస్ట్ ఒక కౌన్సిలింగ్. అంటే ఇక్కడ చూసిన ఎవరికి కూడా ఓపీ తీసుకోం మేము, ఫ్రీ ఓపీ. ఓన్లీ ఆ కార్డు వరకు తీసుకొని వస్తే ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగానే చెక్ చేస్తాం మళ్ళీ. అంటే మీ పేరెంట్స్కి కూడా అర్థం అవ్వాలి కదా, మీకు చెప్పాం, మీరు మొత్తం కన్వే చేయలేరు మీ పేరెంట్స్కి. సో that మీరు మీ మీ కార్డు మీద ఏదైతే రాసామో ఆ కార్డు తీసుకొని రండి, ప్రతిదీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అందుబాటు అయిన ధరలో, అంటే మనకి మాకు వీలైనంత ధరలో చాలా చాలా తక్కువ అమౌంట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఆ కార్డు తీసుకొచ్చిన వాళ్ళకి, మీ స్టూడెంట్స్కి మా సినిమా గారికి చెప్తున్నాను, మ్యాక్సిమం మాకు ఎంత వీలైతే అంత తక్కువగా ఓన్లీ మెటీరియల్ ఛార్జెస్ వరకైనా తీసుకొని, ఇన్ కేస్ ఇంకా బాగా పూర్ అంటే కనుక ఏదైనా ఫ్రీగా చేయడానికి కూడా నేను ఆ, సిద్ధపడినాను. నాకు మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు.
I'm Doctor Vamsikrishna, M D S in orthodontics. అంటే మీన్స్ ఏదైనా పళ్ళు సరిగ్గా అలైన్మెంట్ చేయడానికి కానీ, మీన్స్ కరెక్ట్గా అటు ఇటుగా ఉన్నట్టు అంటే ఫస్ట్ మీరు ప్రైమరీ టీత్ అంటే పాల పళ్ళు, పర్మనెంట్ పళ్ళు. పాల పళ్ళు అనేది కరెక్ట్గా సిక్స్ మంత్స్ నుంచి వస్తుంది. కరెక్ట్గా అవి ఊడిపోయి సిక్స్ ఇయర్స్ దగ్గర నుంచి అంటే పర్మనెంట్ పళ్ళు, పెద్ద పన్ను వస్తాయి. సో మీరు ఏజ్లో అవన్నీ ఏదైతే మీ దంత సమస్యలు ఉన్నాయో, ఎగుడు దిగుడుగా ఉన్నాయో అవన్నీ ఈ ఏజ్లోనే కరెక్ట్గా చేసుకోవచ్చు. టోటల్లీ రెండు రెండు విధాలుగా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి, ఏమైనా ప్రాబ్లం వస్తే దాన్ని అడ్డుకోవచ్చు, రాకుండా చేసుకోవచ్చు. కరెక్ట్ ఏజ్ ఏంటంటే this age, అంటే ఈ ఏజ్లో మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే రెక్టిఫై చేసి దాన్ని అడ్డుకొని కరెక్ట్గా మనం ప్రొసీడ్ చేసుకోవచ్చు, కరెక్ట్గా అలైన్ చేసుకోవాలా లేదా అని. చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ ఏజ్లో ఏంటంటే పాల పళ్ళు పోయి కరెక్ట్గా ఏజ్లో ఊడిపోయే టైంలో ఊడిపోకుండా వెనకాల నుంచి పళ్ళు రావటం, ఓకే, అలాంటి ఏజెస్లో ముందే పళ్ళు తీసేసుకొని కరెక్ట్ ఏజ్లో అలైన్మెంట్ చేసుకోవటం, ఇవన్నీ ఏంటంటే మామూలుగా ముందే ఇంటర్సెప్ట్ అండ్ ప్రివెంటివ్. ఇంటర్సెప్ట్ అంటే ముందే దాన్ని తీసేయటం, ప్రివెంటివ్ అంటే రాకుండా చూసుకోవటం. ఓకే, ఆ రెండు ఏజ్లో చేసుకోవచ్చు. చాలామందికి నేను చాలా విధాలుగా చెప్పాను. ఓకే, మీకు ఎనీ డౌట్స్ you can ఆ క్లినిక్కి వచ్చి you can consult it. ఎప్పుడు ఉంటానో చెప్తానో చేస్తాను. Okay, fine, thank you.
మీరు మనం ఏదైనా మన శరీరంలో అన్ని అవయవాలు కూడా మనకి ఇంపార్టెంట్. మనం ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే పళ్ళు చాలా ముఖ్యం. మనం ఆహారాన్ని నమలాలన్నా, దేనికైనా మనం మాట్లాడాలన్నా, ఏదైనా పాటల పాటలు పాడాలన్నా ప్రతి దానికి కూడా పన్ను అనేది చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కటి అవసరమే. మన శరీరంలో ఏది పని చేయకపోయినా కానీ మనకి ఇబ్బంది. కాబట్టి మీరందరూ కూడా డాక్టర్ గారు చెప్పిన సూచనలు పాటించి, మనకి డాక్టర్ గారు కూడా చెప్పారు ఏమని, మీకు ఎటువంటి ఓపీ ఉండకుండా మీరు మీ పేరెంట్స్ని తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ గారు చెప్తారు, చెప్పినట్టు మీరు చేయండి తప్పకుండా. మనకి మన ఆహ్వానాన్ని మన్నించి వెంటనే వచ్చినందుకు మన స్కూల్ తరఫున మనము
చిన్న ఫెలిసిటేషన్ ని as a token of love sir, as a token of love take part in the felicitation.
చిన్న.
రండి సార్.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.